హలో అందరికీ, ఇదేంటో తెలుసా? జెల్లీ అండి. చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, అదే అనమాట. ఇది ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఇలాంటివి మనకి అమెజాన్లో అవైలబుల్ ఉన్నాయి, ఎక్కడ కావాలన్నా తీసుకోవచ్చు. ఎన్ని ఫ్లేవర్స్లో అయినా దొరుకుతాయి అనమాట. దీన్ని ప్రిపేర్ చేయడానికి ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నా నేను. తర్వాత దీన్ని బాగా హీట్ చేయాలన్నమాట. వాటర్ని బాగా వేడైన తర్వాత ఈ పౌడర్ని కట్ చేసి ప్యాకెట్ మొత్తం ఇందులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు బాగా మగ్గనీయాలన్నమాట. అంటే ఈ పౌడర్ అంతా బాగా మెల్ట్ అయిపోతుంది వాటర్లో. ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేసామనుకోండి, ఎన్ని ఫ్లేవర్స్ అయినా దొరుకుతాయి అనమాట. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఎక్కడైనా ఉంటాయి. చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది నేను ఇలా చేసుకుంటారని నాకు ఇంతకుముందు తెలియదు. కువైట్కి వెళ్ళిన తర్వాత కువైట్లో చూసాను అనమాట. రంజాన్ టైంలో ఎక్కువగా చేసుకుంటారు ఇది. ఈ జెల్లీ అలాగే క్యారమెల్ అవన్నీ కూడా నాకు తెలియదు అనమాట ఫస్ట్ ఇట్లా చేసుకోవచ్చని. కువైట్లోనే ఫస్ట్ టైం నేను చూసింది. ఏ వంట చేసినా కూడా కాఫీ మాత్రం పోతూ ఉండాల్సిందే నాకు. ఒక చిన్న పని చేసినా కాఫీ పోతూ ఉంటుంది అట్లా. ఒక టూ మినిట్స్ తర్వాత దీన్ని దించేసి సైడ్కి పెట్టేసుకోవాలన్నమాట. బాగా కూల్ అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి, మూత పెట్టేసి. తర్వాత ఒక టూ త్రీ అవర్స్కి బాగా ఈ విధంగా గడ్డ కట్టేస్తుంది అనమాట. దీన్ని మనం ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. మామూలుగా కేక్ లాగా వచ్చేస్తుందేమో అనుకుని ప్లేట్ పైన పెట్టేసి ఈ విధంగా బోర్లించి కొట్టా అనమాట. కానీ అస్సలు రాలేదు. ఇది మొత్తం కింది సైడ్ అంటుకొని ఉంది. నేను చిన్న చిన్న కప్స్లో చేస్తూ ఉన్నా కానీ ఇంత పెద్దగా ఒకసారి ఇప్పుడు చూపిద్దామనేసి ఇంత పెద్దగా చేసా అనమాట, రాలేదు. తర్వాత ఒక నైఫ్ తెచ్చి చుట్టూతా కేక్ కోస్తాం కదా మనం, ఆ విధంగా కోసా అనమాట. కోసి కొడితే చాలా వరకు వచ్చింది, కొద్దిగా అంటుకుపోయింది బౌల్కి. అయినా ఇదేం మొత్తం స్ప్రెడ్ అవ్వడం అట్లా అంతా అవ్వదు. ఎట్లా వేసుకున్నా కూడా అట్లే జెల్లీ లాగే ఉంటుంది, మనకి తినడానికి బాగుంటుంది. ఇలా వచ్చింది కదా, ఇది బౌల్లో ఉంది కదా, మొత్తం మిక్స్ చేసా అనమాట. మొత్తం బౌల్లోకే వేసేసా మళ్ళీ. మెయిన్ ఇది సమ్మర్లో ఎక్కువగా చేస్తూ ఉంటాను నేను, ఎందుకంటే బాడీకి కొంచెం హీట్ తగ్గుతుంది అనేసి అమెజాన్లో అట్లా తీసుకుంటూ ఉంటా అప్పుడప్పుడు ప్యాకెట్స్. ఇదైతే మా పిన్ని పంపించింది నా కోసం కువైట్ నుంచి. అందులో నుంచి ఒక ప్యాకెట్ అయితే ఇప్పుడు వాడేసాను. ఇంత బౌల్కి అవుతుంది అనమాట. ఎక్కువ వాటర్ వేయకూడదు, అప్పుడు గడ్డ కట్టదు. కాబట్టి లిమిట్గా వాటర్ వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.